సన్న బియ్యం ఎట్లా ఈ నెల ఇచ్చిండ్రు ఈ నెలనే మొన్ననే నిన్ననే నా కొడుకు తెచ్చిండు పదహారు కిలోలకు పద్నాలుగు కిలోల బియ్యం వచ్చింది ఏమో ఈ నెలనే ఈ నెలనే తెచ్చింది రెండు రోజులు అయిందంటే ఎట్లా ఉన్నాయి ఎట్లా ఉన్నాయి సగం నూకలు సగం సన్న ఉన్నాయి బియ్యం అంటే ఈ నెలనే ఇచ్చిండ్రు బియ్యం ఏమన్నా ఒకటే కానీ ఈ నెల ఇచ్చినమన్న పేరే కానీ మళ్ళా రెండు కిలోలు తక్కువనే కదా రేవంత్ రెడ్డి మాకు ఎట్లా ఉన్నా ఏం చెప్పలేము మేము చేయలేము ఎందుకంటే ఇంకా చేసిన ఇరవై ఐదు వందలు మేము అప్పుడు అప్లికేషన్ మీద మీద వాడి కొట్టుకుని అందరం పెడితే ఇంతవరకు ఏం లేదు అది కూడా లేదు తులమ్మ గారు అది పెళ్లి చేసినప్పుడు ఎప్పుడో వస్తే అది చేసుకుంటాడా లక్ష రూపాయలు గారు అందరితోనూ పైసలు ఉండాలన్నా వీధోడు ఉంటాడు ఏం చేయలేని ఉంటాడు ఎక్కడి నుంచి వస్తాయి ఆయన ఎప్పుడో ఒక తొలం పెట్టిన దానికి లక్ష రూపాయల బంగారం అయితే ఎట్లాగొని ఎట్లా పరిస్థితులు ప్రీ బస్ అయితే అసలు చెప్పుకోవచ్చు ఘోరం ఆ పరిస్థితి నువ్వు సగం టికెట్ పెట్టినా పర్వాలేదు కానీ ప్రీ టికెట్ పెట్టి మంది మీద మీద పడడము వాడు బస్ ఆపకుండా తిప్పుకొని వెళ్ళడము ఇవన్నీ తలకాయ నొప్పి అయిపోయినాయి ఆ రెండు వందలు పెట్టి ప్రశాంతంగా పోతాం గానీ ఇదైతే ఘోరంగా అంటే ఆయన ఏమంటాడు అంటే ఒక్కొక్క మహిళకు ఆరు వేలు మిగులుతాయి కోటీశ్వరాలు అవుతారు అంటారు ఏం మిగలవు నిన్నడో ఒక నెల సంవత్సరానికి ఐదు నెలకు మూడు నెలకు మేము అక్కడ ఇక్కడ తినడానికి పోతాం మేము కలిసి చేసుకున్న వాళ్ళం రోజు పోతామా హోమ్ కదా హోమ్ కదా మళ్ళా వేరే అది ఫ్రీ బస్ వచ్చినప్పుడే ఎక్కాలే లేకుంటే లేదు లేకుంటే ఆ టైం అయిపోతుంది పనికొత్త టైం అయిపోయినట్టే ఇంకా గ్యాస్ ఇంతవరకు లేనండి లేదు ఇంతవరకు లేదు రేవంత్ రెడ్డి మేమేం చేయలేదని మిమ్మల్ని వేస్తే అది చేసిందని చెప్పండి కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరైనా బాధపడతా అంటే ఇవన్నీ చేస్తా అని చెప్పి ఏం చేయలేదు ఏం రాలేదు పింఛన్లు రాలేదు పింఛన్లకు ఒక నెల నెల చేస్తున్నారు అట్లా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని కూడా ఇబ్బంది